కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానిస్టేబుల్ ఎన్నికల ప్రచారం చేసినట్టు ఆరోపించారు ఇతర పార్టీ నేతలు. తొమ్మిదో వార్డులో బందోబస్తు నిర్వహించే కానిస్టేబుల్ కాంగ్రెస్ కోటేయమని ఓటర్కు చెప్పడంతో అక్కడున్న బీఆర్ఎస్, బీజేపీ నేతలు అడ్డుకున్నారు. కానిస్టేబుల్ నిలదీశారు. ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కానిస్టేబుల్ అక్కడి నుంచి పంపించారు.
తెలుగువారి number one choice Telugu matrimony.
Duplicate card ఉంటే కేసు చేయండి.
నిజామాబాద్ జిల్లాలో T P C C chief Mahesh Kumar Goud vote హక్కు వినియోగించుకున్నారు. రాష్ట్రంలో పోలింగ్ శాతం తక్కువగా నమోదవుతుందని ఓటర్లందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని మహేష్ గౌడ్ సూచించారు. ఓటు హక్కు అనేది రాజ్యాంగం ఇచ్చిన వరం అని చెప్పారు.
ఎలక్షన్ సాఫ్గా చేయండి. మీరు పక్షపాతం చూపించకండి. రెండు కార్డులే పోనీ డూప్లికేట్ ఓటు కేసు చేయండి. ఎలక్షన్ ఆఫీసర్ చూసుకుంటారు.